అనేలాగా కృషితో నాస్తి దుర్భిక్షం అన్న మాటల సంపూర్ణ సార్థకతగా నిలిచినటువంటి విశిష్ట వ్యక్తి ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వారి సందేశం అందజేయవలసిందిగా సాదరంగా సగౌరవంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాం.
It is now my honor and privilege to invite the individual.
గౌరవనీయులు మిత్రులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, హోంశాఖ మంత్రి గౌరవనీయురాలు అనిత గారు, Director General of Police, police boss గౌరవనీయులు హరీష్ గుప్తా గారు, ఇక్కడున్న పోలీసు ఉన్నతాధికారులు, ఈరోజు కొత్తగా పోలీసులుగా నియమించి మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు ఒక ధైర్యం వస్తా ఉంది. ఇక ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్కు భరోసా వచ్చిందనే విశ్వాసం నాకు కల్పించారు మీరందరూ. అలాంటి నూతనమైన పోలీసులందరికీ, నియామకమైన పోలీసులకి వాళ్ళ తల్లిదండ్రులు చూస్తున్నా ఎంత ఆనందంగా ఉన్నారంటే, మీ ముఖంలో ఆనందం చూడడానికి నేను గాని పవన్ కళ్యాణ్ గారు గాని బీజేపీ ముగ్గురం కలిసి కూటమిగా ఏర్ప ఏర్పడ్డాం. నేను అడుగుతున్నా ఈ కొండే వాళ్ళందరినీ, పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎప్పుడైనా మీరు సంతోషంగా ఉన్నారా? ఇంత సంతోషమైన సంఘటన చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు చూశారా మీరు? ఏమమ్మా చూశారా మీరు? ఏంటయ్యా పెద్దలందరూ మీరు చూశారని అడుగుతున్నా, మీరేమంటారు? దానికోసం మేము ఎన్నికల ముందు ఒక మాట చెప్పాం. రాష్ట్రం పూర్తిగా నష్టపోయింది. నష్టపోయిన రాష్ట్రాన్ని మళ్లీ ఘాటిన పెట్టాల్సిన బాధ్యత ఉంది. ఆ రోజు మేము ఇచ్చిన హామీ ప్రతి ఒక్క యువతకు కూడా ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం, మెగా డిఎస్సి పెడతాం, పెండింగ్ ఉండే ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చాం. ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నామా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఈరోజు మీరు చూస్తే సివిల్ కానీ ఏపీఎస్పీ కానిస్టేబుల్ గా ఎన్నికైన నా యువ కిషోరాలకి మనస్ఫూర్తిగా అభినందనలు. నేను ఆడబిడ్డలను చూశా, ఎంత దృఢ సంకల్పం ఉందంటే మగ పిల్లలే కాదు మేము కూడా బ్రహ్మాండంగా పనిచేస్తామని ఒక అకుంఠితమైన దీక్ష చూపించిన ఆడబిడ్డలకు కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు. నేను చాలా సార్లు ఎక్కడన్నా వెళ్తే పిల్లల్ని అడుగుతాను, నువ్వు ఏమవుతావని అడుగుతాను. మెజారిటీ చెప్పేది నేను పోలీస్ అవుతానని. నేను ఎప్పటికప్పుడు అడిగేవాడిని, మీరు పోలీస్ అవుతామంటే అంటే లాఠీతో కొడదామని అడిగేవాడిని. కాదు, ప్రజల ప్రాణాలు కాపాడడానికి పోలీస్ అవుతానని పిల్లలు చెప్పారంటే అది పిల్లలకుండే పోలీసుల మీద నమ్మకం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నాలుగేళ్లుగా వేచి చూశారు మీరు. నేను అడుగుతున్నా, పట్టుదలగా నుండుంటే కోర్టులో ఏదైనా స్టే ఉంటే వెకేట్ చేయించాలా లేదా అని అడుగుతున్నా. అలాంటిది నాలుగేళ్లుగా మీరు వెయిట్ చేస్తే ఈరోజు అనేక కోర్టు కేసులు వచ్చాయి. అన్ని కోర్టు కేసులు కూడా ఎక్కడికక్కడ పరిష్కారం చేశాం. మామూలుగా చూస్తే ఒకటి రెండు కాదు, ముప్పై ఒక్క కేసులేస్తే హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు మీకు గాని ఉద్యోగం వస్తే నాకు పవన్ కళ్యాణ్కి మంచి పేరు వస్తుందని ఉద్యోగాలు రాకుండా అడ్డు కట్టేస్తే అడ్డు కట్టను అధిగమించి మీ అందరికీ ఉద్యోగాలు ఇప్పించిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆరు వేల వంద మందికి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చాం. ఆరు వందల పద్నాలుగు మంది ఈరోజు సెలెక్ట్ అయ్యారు. రేపు ట్రైనింగ్కి వెళ్తున్నారు. ట్రైనింగ్ అవుతానే మీరందరూ కూడా మళ్ళా ఉద్యోగానికి వస్తున్నారు. ఇందులో మీరు చూస్తే మూడు వేల మూడు వందల నలభై మూడు మంది సివిల్ కానిస్టేబుల్, ఏపీఎస్సిపి కానిస్టేబుల్ గా రెండు వేల నాలుగు వందల పద్నాలుగు మంది. ఇంకో పక్క మహిళలు తొమ్మిది వందల తొంభై మూడు మంది వెయ్యి మంది దగ్గర మహిళలే ఉన్నారు. ఆ ఆడబిడ్డలు చూస్తే నాకు ముచ్చటేస్తుంది. ఎంత ధైర్యంగా ఉన్నారంటే, నేనే ఒకప్పుడు మగ పిల్లలే కాదు ఆడపిల్లలు కూడా తక్కువ కాదని ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం, చదువులో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెడితే దాన్ని నిరూపించే విధంగా కడాన చాలా మంది అన్నారు, ఆడపిల్లలు కానిస్టేబుల్ అవుతారా అన్నారు. అవుతారు, అందుకే పెడుతున్నానంటే ఇటీవల కాలంలో వచ్చారు. నేను కానిస్టేబుల్ గానే కాదు, ఆర్టీసీలో కండక్టర్లుగా కూడా ముప్పై మూడు శాతం పెట్టాలని పెట్టాను. కండక్టర్లుగానే కాదు, ఆర్టీసీలో డ్రైవర్లు కావాలని కోరుకున్నాను. కానీ ఆ ఒక్క కోరిక నెరవేరలేదు. భవిష్యత్తులో ఆర్టీసీలో కూడా డ్రైవర్లుగా మా ఆడబిడ్డలు వస్తారని మరొక్కసారి ఆకాంక్షిస్తున్నా. ఈరోజు ఆడపిల్లలు చేయలేని పని ఏ పని లేదు. మీలో ఒక భావన తీసేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూస్తే శ్రీకాకుళం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, ఎటు చూసినా ఇరవై ఆరు జిల్లాలు మా వాళ్ళు చూస్తున్నా చాలా ప్రైడ్గా ఉన్నారు. ఈ ప్రాంతాల నుంచి దగ్గర దగ్గర మీరు ఒక్కసారి చూస్తే నూట ఎనభై మూడు మంది గిరిజన పిల్లలు కానిస్టేబుల్ గా ఎంపికయ్యారు. వాళ్లకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తమిళ ఉద్యోగాలు రావాలంటే ఎన్డీఏ కూటమి రావాలని మీరు అందరూ ఆకాంక్షించారు. నేను కూడా క్యాంపెయిన్ చేశాను. జాబు రావాలంటే నేను పవన్ కళ్యాణ్ గారు వస్తేనే మీకు ఉద్యోగాలని చెప్పావా లేదా అని అడుగుతున్నా. ఒకసారి చరిత్ర కూడా మీరు నెమరేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఎప్పుడొచ్చినా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తాను, ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి. కానీ వేరే వాళ్ళు వస్తే మాత్రం ఉండే ఉద్యోగాలు ఊడిపోతాయి. అందుకే మీరు చూస్తే పోలీస్ వ్యవస్థలో తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఎనిమిది వేల నూట తొంభై ఎనిమిది మందికి ఉద్యోగాలు ఇచ్చా సమైక్య ఆంధ్రప్రదేశ్లో. రెండోది పద్నాలుగు పంతొమ్మిది తొమ్మిది వేల నాలుగు వందల అరవై నాలుగు మందికి జూన్ పద్దెనిమిది నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు కూడా మార్చి రెండు వేల పంతొమ్మిదిలో పెట్టాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూస్తే ఆరు వేల పద్నాలుగు ఉద్యోగాలు ఇచ్చాం. మొత్తం కలిసి ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఉద్యోగాలు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు ఇచ్చానంటే ఈ పోలీస్ వ్యవస్థ పైన నాకుండే నమ్మకం. మొత్తం యాభై ఎనిమిది వేల మంది కానిస్టేబుల్ ఉన్నారు. అందులో ఇరవై నాలుగు వేల మందికి నేనే ఉద్యోగాలు ఇచ్చా. దీనికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క నేను ఇక్కడుండే తల్లిదండ్రులకి, రాష్ట్రంలో ఉండే తల్లిదండ్రులందరికీ హామీ ఇస్తున్నా. నేను ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో ఒక మాట చెప్పాను, నేను గాని పవన్ కళ్యాణ్ గారు గాని, ఉద్యోగం ఫస్ట్ అని, జాబ్ ఇవ్వడమే మా లక్ష్యమని. అందుకనే మీరు ఒకసారి చూస్తే ఎన్నికల మేనిఫెస్టోలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని నేను చెప్పిన మాటకు నేను కట్టుబడి ఉన్నానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఇప్పటికీ మెగా డిఎస్సి పదహైదు వేల ఐదు వందల తొంభై ఒక్క మందికి ఉద్యోగాలు ఇచ్చాం. ఈరోజు ఆరు వేల పద్నాలుగు మందికి ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చాం. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే ఈరోజు రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్లలో నాలుగు లక్షల యాభై ఒక్క వేల మూడు వందల నలభై ఏడు మందికి ఇప్పటికే ఉద్యోగాలు ఇచ్చాం. ఇది కాకుండా మీరు ఒకసారి నియమించి మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు ఒక ధైర్యం వస్తా ఉంది. ఇక ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్కు భరోసా వచ్చిందనే విశ్వాసం నాకు కల్పించారు మీరందరూ. అలాంటి నూతనమైన పోలీసులందరికీ, నియామకమైన పోలీసులకి వాళ్ళ తల్లిదండ్రులు చూస్తున్నా ఎంత ఆనందంగా ఉన్నారంటే, మీ ముఖంలో ఆనందం చూడడానికి నేను గాని పవన్ కళ్యాణ్ గారు గాని బీజేపీ ముగ్గురం కలిసి కూటమిగా ఏర్ప ఏర్పడ్డాం. నేను అడుగుతున్నా ఈ కొండే వాళ్ళందరినీ, పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎప్పుడైనా మీరు సంతోషంగా ఉన్నారా? రాలు అనిత గారు, Director General of Police, police boss, గౌరవనీయులు హరీష్ గుప్తా గారు, ఇక్కడున్న పోలీసు ఉన్నతాధికారులు, ఈరోజు కొత్తగా పోలీసులుగా నియమించి మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు ఒక ధైర్యం వస్తా ఉంది. ఇక ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్కు భరోసా వచ్చిందనే విశ్వాసం నాకు కల్పించారు మీరందరూ. అలాంటి నూతనమైన పోలీసులందరికీ, నియామకమైన పోలీసులకి వాళ్ళ తల్లిదండ్రులు చూస్తున్నా ఎంత ఆనందంగా ఉన్నారంటే, మీ ముఖంలో ఆనందం చూడడానికి నేను గాని పవన్ కళ్యాణ్ గారు గాని బీజేపీ ముగ్గురం కలిసి కూటమిగా ఏర్ప ఏర్పడ్డాం. నేను అడుగుతున్నా ఈ కొండే వాళ్ళందరినీ, పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎప్పుడైనా మీరు సంతోషంగా ఉన్నారా? ఇంత సంతోషమైన సంఘటన చూశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు చూశారా మీరు? ఏమమ్మా చూశారా మీరు? ఏంటయ్యా పెద్దలందరూ మీరు చూశారని అడుగుతున్నా, మీరేమంటారు? దానికోసం మేము ఎన్నికల ముందు ఒక మాట చెప్పాం. ఈ రాష్ట్రం పూర్తిగా నష్టపోయింది. నష్టపోయిన రాష్ట్రాన్ని మళ్లీ ఘాటిన పెట్టాల్సిన బాధ్యత ఉంది. ఆ రోజు మేము ఇచ్చిన హామీ ప్రతి ఒక్క యువతకు కూడా ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం, మెగా డిఎస్సి పెడతాం, పెండింగ్ ఉండే ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చాం. ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నామా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు మీరు చూస్తే సివిల్ కానీ ఏపీఎస్పీ కానిస్టేబుల్ గా ఎన్నికైన నా యువ కిషోరాలకి మనస్ఫూర్తిగా అభినందనలు. నేను ఆడబిడ్డలను చూశా, ఎంత దృఢ సంకల్పం ఉందంటే మగ పిల్లలే కాదు మేము కూడా బ్రహ్మాండంగా పనిచేస్తామని ఒక అకుంఠితమైన దీక్ష చూపించిన ఆడబిడ్డలకు కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు. నేను చాలా సార్లు ఎక్కడన్నా వెళ్తే పిల్లల్ని అడుగుతాను, నువ్వు ఏమవుతావని అడుగుతాను.
మెజారిటీ చెప్పేది నేను పోలీస్ అవుతానని. నేను ఎప్పటికప్పుడు అడిగేవాడిని, మీరు పోలీస్ అవుతామంటే అంటే లాఠీతో కొడదామని అడిగేవాడిని. కాదు, ప్రజల ప్రాణాలు కాపాడడానికి పోలీస్ అవుతానని పిల్లలు చెప్పారంటే అది పిల్లలకుండే పోలీసుల మీద నమ్మకం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నాలుగేళ్లుగా వేచి చూశారు మీరు. నేను అడుగుతున్నా, పట్టుదలగా నుండుంటే కోర్టులో ఏదైనా స్టే ఉంటే వెకేట్ చేయించాలా లేదా అని అడుగుతున్నా. అలాంటిది నాలుగేళ్లుగా మీరు వెయిట్ చేస్తే ఈరోజు అనేక కోర్టు కేసులు వచ్చాయి. అన్ని కోర్టు కేసులు కూడా ఎక్కడికక్కడ పరిష్కారం చేశాం. మామూలుగా చూస్తే ఒకటి రెండు కాదు, ముప్పై ఒక్క కేసులేస్తే హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు మీకు గాని ఉద్యోగం వస్తే నాకు పవన్ కళ్యాణ్కి మంచి పేరు వస్తుందని ఉద్యోగాలు రాకుండా అడ్డు కట్టేస్తే అడ్డు కట్టను అధిగమించి మీ అందరికీ ఉద్యోగాలు ఇప్పించిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆరు వేల వంద మందికి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఇచ్చాం. ఆరు వందల పద్నాలుగు మంది ఈరోజు సెలెక్ట్ అయ్యారు. రేపు ట్రైనింగ్కి వెళ్తున్నారు. ట్రైనింగ్ అవుతానే మీరందరూ కూడా మళ్ళా ఉద్యోగానికి వస్తున్నారు. ఇందులో మీరు చూస్తే మూడు వేల మూడు వందల నలభై మూడు మంది సివిల్ కానిస్టేబుల్, ఏపీఎస్సిపి కానిస్టేబుల్ గా రెండు వేల నాలుగు వందల పద్నాలుగు మంది. ఇంకో పక్క మహిళలు తొమ్మిది వందల తొంభై మూడు మంది, వెయ్యి మంది దగ్గర మహిళలే ఉన్నారు. ఆ ఆడబిడ్డలను చూస్తే నాకు ముచ్చటేస్తుంది. ఎంత ధైర్యంగా ఉన్నారంటే, నేనే ఒకప్పుడు మగ పిల్లలే కాదు ఆడపిల్లలు కూడా తక్కువ కాదని ఉద్యోగాల్లో ముప్పై మూడు శాతం, చదువులో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెడితే దాన్ని నిరూపించే విధంగా కడాన చాలా మంది అన్నారు, ఆడపిల్లలు కానిస్టేబుల్ అవుతారా అన్నారు. అవుతారు, అందుకే పెడుతున్నానంటే ఇటీవల కాలంలో వచ్చారు. నేను కానిస్టేబుల్ గానే కాదు, ఆర్టీసీలో కండక్టర్లుగా కూడా ముప్పై మూడు శాతం పెట్టాలని పెట్టాను. కండక్టర్లుగానే కాదు, ఆర్టీసీలో డ్రైవర్లు కావాలని కోరుకున్నాను. కానీ ఆ ఒక్క కోరిక నెరవేరలేదు. భవిష్యత్తులో ఆర్టీసీలో కూడా డ్రైవర్లుగా మా ఆడబిడ్డలు వస్తారని మరొక్కసారి ఆకాంక్షిస్తున్నా. ఈరోజు ఆడపిల్లలు చేయలేని పని ఏ పని లేదు.
మీలో ఒక భావన తీసేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూస్తే శ్రీకాకుళం, విశాఖపట్నం.